ములుగు జిల్లాలో రెండవ విడత అభివృద్ధి పనుల జాతరలో భాగంగా మంత్రి సీతక్క ములుగు, గోవిందరావుపేట, మంగపేట మండలాల్లో పర్యటించారు. జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి ఇంచర్లలో నూతన గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్, ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇక ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ములుగు జిల్లాలో వరదలపై మేడారం జాతర పనుల సమీక్షలో పాల్గొన్నట్లు తెలిపారు. సొంత ఊరిలో సబ్స్టేషన్, మహిళలకు వడ్డీ లేని రుణాలు, కోళ్లు, గొర్రెల వ్యాపారులకు షెడ్ల కోసం లక్ష రూపాయల ఆర్థిక సాయం, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్లు, గ్రామ పంచాయతీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Diwakar T S, additional collector Sampathrao, R D O, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో సహా అధికారులు పాల్గొన్నారు.
మా ములుగు జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా వరదలకు సంబంధించినటువంటి సమీక్ష, మేడారం జాతర పనులకు సంబంధించినటువంటి సమీక్ష కూడా చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మరి లోకల్ అధికారులతో కలిసి ఈరోజు మా నా సొంత ఊర్లో సబ్ స్టేషన్ నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా పనుల జాతరలో భాగంగా ఒక ఇరవై మందికి క్యాటిల్ షెడ్స్ కూడా ఇవ్వడం, అంటే ఒక్కొక్క షెడ్ వేసుకుంటే ఒక లక్ష రూపాయలు ఇండివిజువల్ బెనిఫిట్స్ కోసం, పశువుల కొట్టాల కోసం కూడా మన ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, తర్వాత రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పాంపర్స్, ఇట్లాంటి మరి గ్రామ పంచాయతీ ఓపెనింగ్ ఇవాళ ఇంచర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది.